భూదాన భూములను చెర విడిపించాలని రమేష్ అన్నారు. రాష్ట్రంలో అన్యాక్రాంతమైన భూదాన భూముల చెర విడిపించి పేదలకు పంపిణీ చేయాలని సర్వోదయ మండలి రాష్ట్ర కమిటీ సభ్యుడు జె రమేష్, జిల్లా కార్యదర్శి రాబర్ట్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆచార్య వినోబా భావే నలభై రెండవ వర్ధంతిని సర్వోదయం మండలి వనపర్తి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి అంబేద్కర్ చౌక్లో నిర్వహించారు. చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వినోబా భావే దేశమంతా పర్యటించి నలభై నాలుగు లక్షల ఎకరాల భూమిని భూదానోద్యమం ద్వారా సేకరించాలన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో యాభై వేల ఎకరాల భూమిని సేకరించి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం కాలంలో దాతలు, వారసులు ఇతరులు ఆ భూములను ఆక్రమించారన్నారు. ఆ భూముల చెర విడిపించి పేదల ఇళ్ల స్థలాలకు, వ్యవసాయానికి పంపిణీ చేయాలని కోరారు. బీఆర్ఎస్ ప్రభుత్వం భూదాన యజ్ఞ బోర్డును రద్దు చేసిందన్నారు. ఫలితంగా భూదాన భూములు దాతల పేరిట రికార్డుల్లో నమోదయ్యాయన్నారు.
వినోబా బాపు భావే జోహార్ వినోబా భావే, జోహార్ వినోబా భావే. సాధిస్తాం వినోబా భావే ఆశయాలను, సాధిస్తాం వినోబా భావే ఆశయాలను. భూ పోరాటాలు, భూ పోరాటాలు, పేదలకు భూములు, పేదలకు భూములు, పేదలకు భూములు, దున్నే వారికే భూమి, దున్నే వారికే భూమి, పేదలకు భూములు, పేదలకు భూములు.